జపనీస్ రెడ్ సార్ ఇది
ఆ, ఇది జపనీస్ రెడ్ Guava జామ అనమాట దీన్ని.
జాము.
ఆ, దీని స్పెషల్ ఏంటి, దీనికి ఎంత?
దీని స్పెషల్లో మేము కొత్తగా సార్ ఇది చేస్తూ ఉండేది.
ఆ,
ఇది నవంబర్లో పూడ్చాము.
ఆ,
ఇప్పుడు ఫ్రూట్ కటింగ్ ఇదే అని ఒక బ్రాంచ్ చెప్తాం కదా సార్. ఇది ఇది ఒకటి మూడు పెరిగింది.
ఆ, ఆ,
మూడులో ఇక్కడ కటింగ్ ఇచ్చినాము ఒక ఒకటిన్నర అడుక్కే.
ఆ,
తిరిగి మళ్ళా ఒకటిన్నర అడుక్కి సార్ చూడు ఈడు సార్ ఇక్కడ కటింగ్ ఇచ్చినాము.
ఆ,
ఇట్లా కటింగ్ ఇచ్చినాము.
ఆ,
ఇట్లా ఈ ముక్కులు ఇట్లా జాస్తి పెరిగింది.
ఆ,
తిరిగి ఇది జనవరికి మేము ఫ్రూట్ కటింగ్ ఇస్తాం సార్ దీన్ని.
ఓకే. ఆ, ఆ, ఇప్పుడు ఫ్రూట్ వచ్చిందంటారా?
ఫ్రూట్ కటింగ్ ఇస్తాము.
ఇంకా
ఫ్రూట్కి వచ్చేదానికి ఇట్లా పెరుగుతూ ఉంటాం సార్. ఇది
ఫ్రూట్ ఎప్పుడు వస్తుందంటారా అండి?
ఇది జనవరి కటింగ్ ఇస్తే మార్చి ఏప్రిల్.
అంటే దీనికి ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫ్రూట్ వచ్చింది అనమాట. ఇంకా ఫ్లవర్ లేదుగా మరి.
లేదు సార్, ఇది మేము కటింగ్ ఇచ్చి మళ్ళా మొక్కు పెరగాలి సార్. ఇది
అంటే ఇది నాటి ఎన్ని రోజులైంది మీకు?
ఏం సార్
ఇది నాటి మొక్క నాటి ఎన్ని రోజులైంది?
ముక్కు నాటి నవంబర్ సార్.
నవంబర్లో నాటారు,
ఏం సంవత్సరం అవుతా వచ్చాయి
వన్ ఇయర్ అయిపోయింది. అంటే వన్ ఇయర్ ఈ చెట్టుని ఇంత హెల్తీగా పెంచారనమాట. చాలా బాగా పెంచారు దీనికి. ప్లస్ దీని యొక్క మీరు ప్రూనింగ్, దీనికి చేసిన బ్రాంచెస్ కూడా చాలా నీట్గా కరెక్ట్గా చేశారు మీరు.
సార్.
ఆ, చాలా ప్రొఫెషనల్ వేలో చూడండి ఎంత బాగా చేశారు.
చూడు
నిజంగా చెప్తున్నాను, మీరు చాలా ప్రొఫెషనల్ చేశారు. మీరు చాలా ప్రొఫెషనల్ వేలో, చాలా టెక్నిక్ వేలో చేశారు చూడండి. అంటే బ్రాంచెస్ని మీరు ఎలా సాగనిచ్చారు. ఓకే, సో మనకి నేను అనుకోవటము ఈ ఏదో ఫ్లవరింగ్ రావచ్చు ఈ ఇయర్లో రావచ్చు అనుకున్నారా?
వచ్చలే.
ఆ, ఏ ఏ ఎప్పుడు వచ్చింది?
ఇది ప్రూనింగ్ వస్తుంది కదా సార్, దాంట్లో ఒక రెండు ఆకులు మూడు ఆకులు ముందరకు వచ్చేలాగా ప్రూనింగ్ వచ్చా కాయ వచ్చా సార్, అంతా పెరికేస్తాం మేము.
ఆ, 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 ఆ. ఓ వచ్చింది ఆల్రెడీ.
ఆల్రెడీ వచ్చా, లైట్గా వచ్చా
ఆ, అంటే వన్ ఇయర్లోనే వచ్చింది ఆల్రెడీ. ఆహా,
పెరికేస్తాం అంతా.
ఓకే. ఆ.
సార్
ఉమ్, చూడండి చూడండి సార్, ట్రై దీన్ని మీరు ఏమంటారు?
కటింగ్ ముఖ్యం సార్.
ట్రైనింగ్ అంటారా, ప్రూనింగ్ అంటారా, లేకపోతే ఏమంటారు దీన్ని?
ఈ కటింగ్ ప్రూనింగ్
కటింగ్ అంటారు మీరు? ఆ, ఇంగ్లీష్లో మేము ప్రూనింగ్ అంటాంలే. చూడండి, ఇలా ఇలా ట్రైనింగ్ ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇలా చూడండి బ్రాంచెస్ని నారాయణ గారు ఎంత క్లీన్గా నీట్గా ఎంత ప్రొఫెషనల్ వేలో పక్క నుంచి మూడు బ్రాంచ్లు కూడా తీసుకొని అడుగడుక్కి చూడండి అతను ఎలా బ్రాంచెస్ని డివైడ్ చేశాడు, ఎంత నీట్గా లొకేషన్ అంటే నేను ఎలా క్లీన్ చేసి నీట్గా చూడండి. ఏ బ్రాంచ్కి ఏ బ్రాంచ్ కనెక్షన్ లేకుండా ఈ బ్రాంచ్ ఇటు వెళ్ళింది, ఈ బ్రాంచ్ సెంటర్లో ఉంది, ఇది కిందకు ఉంది, ఇట్లా ఒక పువ్వు ఆకారంలో దాని బ్రాంచెస్ని నీట్గా పువ్వు ఆకారంలో తీసుకోవాలన్నమాట చూడండి.
పువ్వు ఆకారంలో తీసుకోవాలి
సో ఇది ఇది నెక్స్ట్ ఇంకా మీకు ఎప్పుడు వస్తుంది సార్ ఇది ఫ్లవర్స్ దీనికి?
దీనికి సార్. తిరిగి మళ్ళా కటింగ్ ఇస్తాం సార్ దీన్ని.
మళ్ళీ దీనికి ఇంకొక ఆ, సార్ చెప్పేది ఏంటంటే ఇంకొకసారి ఇక్కడ మళ్ళీ మనం కటింగ్ చేసి చేస్తాం. ఏది మన హార్డ్ హార్డ్ ఇక్కడ ఇక్కడ చేయొచ్చు మనం.
ఆర్డ్ ఇక్కడ రావచ్చు సార్ సీమలు.
ఓ కొడతాను బాగా ఇట్లా నువ్వు ముందు రైడ్ ఇట్లా పెద్దనా.
సారీ ఇక్కడ చెప్పండి. సో ఏది కట్ చేస్తాం, ఎక్కడ కట్ చేస్తాం చెప్పండి. హార్డ్ హార్డ్ వుడ్ దగ్గర కట్ చేస్తాం. హార్డ్ వుడ్ అంటే
చూడు ఇక్కడ ఉంది కదా సార్, చూడు ఇది బ్లాక్ వచ్చింది కదా, ఇక్కడ కట్ చేస్తాం.
కట్ చేయొద్దులే కట్ చేయొద్దులే
ఇక్కడ చేసేలే, ఇక్కడ కట్ చేస్తాం.
ఇక్కడ కట్ చేస్తారు.
దాంట్లో పూనింగ్ తిరిగి మళ్ళా వస్తుంది సార్. పూనింగ్ అట్లే పోతుంది, అట్లా వస్తుంది.
సేమ్ ఆ జామలాగానే ఇది కూడా నీకు మల్టిప్లై మల్టిప్లై అవుతూ ఉంటుంది.
రైట్
ఓకే, సో దీని యొక్క కాయ యొక్క టేస్ట్ ఏంటి, దీని యొక్క స్పెషల్ ఏంటి చెప్పండి.
సార్, ఇది మేము ఇంకా ఇప్పుడు మూమెంట్లో ఉంటాం కదా సార్.
అదే ఇప్పుడు దీన్ని మీరు ఏమంటారంటే జపనీస్ గువా, జపనీస్ జామా అంటారు దీన్ని.
గో జపానీస్ రెడ్ అని చెప్తా
ఓకే, దీని యొక్క స్పెషల్ ఏంటి యాక్చువల్గా? దీంట్లో స్పెషల్ అంటే దీనికి కాయ రేట్ ఉందనే, లేకపోతే ఏంటి దీని కలర్ అనే?
సార్. రేటు ఉంది, బట్ తినేదానికి దానికి ఇంకా ఇది వైట్ కింగ్ కన్నా జ్యూస్ బాగుంటుంది.
ఇది సీడ్లెస్ ఇది. ఓకే, జ్యూస్ బాగా చేయొచ్చు.
అంటే దాంట్లో నీళ్ళ అంశం బాగుంటుంది, ఇంకా షుగర్ స్వీట్ బాగుంటుంది,
ఓకే, బాగా స్వీట్గా ఉంది.
స్వీట్గా ఉంటుంది.
మీరు టేస్ట్ చేశారా దీన్ని?
చేసాం సార్.
ఎప్పుడు చేశారు?
ఇప్పుడు మొన్న ఒక రెండు మూడు కాయలు ఇడిచిపెట్టింది సార్. అది ఇవి లేదు సార్, కటింగ్ అయిపోయా, కట్ అయిందే లేదు సార్.
ఉన్నాయి ఇప్పుడు ఏమైనా చూడటానికి ఉన్నాయా? ఉందా? ఒకటి ఉందా? ఒకటి చూపించవా ప్లీజ్.
సైజ్ వచ్చి ఇట్లా వస్తుంది సార్ కాయ.
అరే ఒక ఫ్రూట్ ఉందిరా, వెరీ గుడ్.
ఫ్రూట్ ఫ్లవర్స్ అయితే ఇడిస్తే అవుతుంది, మేము ఇడిచలేదు సార్.
ఇది అవుతుంది, ఇప్పుడే అవుతుంది, జస్ట్ ఇప్పుడు అవుతుంది సార్. అవుతుంది, ఉంది, ఇది ఉంది, అవుద్ది అవుద్ది. సరే ఉంచండి సార్, ఇది ఉంచి చూద్దాం ఒకసారి. ఉంచండి ప్లీజ్, తీసేది, ఎందుకంటే మనం దీని యొక్క
ఉంది సార్, దండిగా ఉంది. వేయచ్చు, మేక వద్దు కదా, దానికోసం మేము ఫ్రూట్ అంతా నరికేసినాం.
అవును ఓకే ఓకే ఇదైతే రేటు బాగుంది, దీని స్వీట్నెస్ బాగుంటుంది. అది కాకుండా దీంట్లో గొప్ప విషయం ఏంటంటే సీడ్లెస్ ఇది.
బాగుంటుంది. ఇంకా సార్ లోగా లోగా ఇది ఇత్నం ఉండలేదు సార్, సీడ్లెస్ బెటర్.
అదే సీడ్లెస్ ఇది ఇంకా బెటర్ ఇది ఇంకా. ఓకే, దీని సైజ్ ఎంత వచ్చింది నారాయణ గారు?
ఇది మామూలు సార్, సేమ్ సైజ్ వచ్చినట్లే వస్తుంది సార్
సేమ్ ఎంత ఐదు నాలుగు వందల గ్రాముల నుంచి మూడు వందల నుంచి ఆరు వందల గ్రాముల దాకా సైజ్ వచ్చింది.
అంతా వస్తుంది
ఓకే, దీనికి ఎక్కువగా మార్కెటింగ్ ఏ ఏరియాలో చేద్దాం మనం? ఎక్కడ చేస్తారా, బయటికి పంపిస్తారా, ఎక్స్పోర్ట్ చేస్తారా ఏమన్నా?
సార్. అదే ఇది మేము ఇంకా కొత్త కాదు సార్, ఇది అది ఎక్స్పోర్ట్ చేయాలంట ఇది ఎంతనో. దాని ముందర ఇంకా ఏమవుతుందో మేము చూడాలి సార్, ఇది చూడాలి.
అవునవును కరెక్టే.
ఇప్పుడు
ఓకే, దీనికి ప్రజెంట్ ఏమేమి రోగాలు వచ్చినాయి మీకు అర్థమవుతుందా? ఇది చూసారా,
వీటికి ఏం రోగం ఏం లేదు సార్, అది ముందు ముందు కొట్టేటప్పుడు ముందు పొడి ఉండొచ్చు అంతే.
మచ్చలు పడ్డాయమ్మా, క్యాంకర్స్, దీని సిట్ క్యాంకర్స్ అంటారు.
లేదు సార్, ఏం కాదు కాదు సార్, అది క్యాంకర్స్ కాదు, అది ఏమీ లేదు సార్,
ఏం అంటారా ఏందమ్మా? శబ్దం కొట్టేస్తాడు ఏమో గాలి అంతే అంటారా?
అంతే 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 లేదు సార్.
వెరీ గుడ్. మీరెవరన్నా? మీరు అబ్బాయా?
కొడుకే సార్ వాడు
వారని చెప్పాలిగా. మీ పేరు సార్?
భరత్
భరత్ గారు. మన నారాయణ స్వామి గారి చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయా?
చిన్న
నారాయణ స్వామి గారి పెద్ద అబ్బాయి రవి గారు, భరత్ గారు ఏమో చిన్న అబ్బాయి అనమాట. వీళ్ళు ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఈ తోటల్ని అద్భుతంగా చేస్తున్నారు అనమాట. అంటే తండ్రి యొక్క సూచనల మేరకు.
సార్ కాయ కావాలంటే కదా సార్ రన్నింగ్లో
రండి. ఇంకా నెక్స్ట్ చెప్పు, మీరు జపనీస్ రేట్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తుందంటే ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో కనుక మంచి ఆదా అంటే మంచి దిగుబడి వస్తే మటుకు ఇది జనాలకి బాగుందని చెప్పొచ్చు అని మీరు వెయిట్ చేస్తున్నారు.
చెప్పచ్చు చెప్పచ్చు సార్. ఇప్పుడు మూమెంట్లో ఉండాలి సార్, ఇది మూమెంట్
ఇంకా రిజల్ట్ నేను తెలియలా. అవును అదేనండి, జస్ట్ మీరు అండర్ ప్రాసెస్ ఇది.
ప్రాసెస్
మనం లేదని ముందే చెప్పకూడదు కదా, కరెక్ట్ మీరు అన్నది.
చెప్పు లేదు, మనకు చెప్పేకి రాదు అది.
అవును, సో ఇది ఆల్రెడీ మన నారాయణ గారు ఏంటంటే ఒక ఫ్రూట్ని సెలెక్ట్ చేసి దాన్ని కంటి అంటిపెట్టారు. ఒకసారి చూపిస్తారా?
చూపిస్తాను. సైజు లేదు సార్, ఇంకా రా ఇంకా ఉండాలి.
కత్తిరికాయ అన్న, కత్తిరికాయ కలర్ ఎట్లా వచ్చింది? సేమ్ వచ్చిందా? Colour వేరుగా
same same sir, same కాయ అదే ఉన్నట్లే ఉంటుంది సార్. ఇది లోగా మాత్రము రెడ్
అదే లోపల రెడ్ అంతే.
సార్, సేమ్ ఉంటుంది సార్.
ఓకే ఫైన్ ఫైన్. కానీ సైజ్ కూడా బాగా వచ్చింది.
ఇది లేదు ఇంకా వస్తుంది సార్ ఇది.
అదే అదే అంటే ఇప్పుడు బాగానే ఉంది, ఇంకా వచ్చింది కరెక్ట్ మీరు అన్నట్టు. పెట్టండి పెట్టండి. కానీ బాగా మంచి ప్లేస్లో వచ్చింది కాయ కూడా.
వస్తుంది సార్. ఇది చెప్పలేదా, ఇక్కడ పూనింగ్ అవుతానే లేదు, మూడు మూడు నాలుగు లీపులా వచ్చేస్తుంది సార్ ఇది.
అవునవును కరెక్ట్, బాగా మంచి ప్లేస్లో తెచ్చావు కరెక్ట్.
మూడు నాలుగు లీపులా ఇది వచ్చేస్తుంది సార్.
అవును,
మొన్న ఒక రెండు కాయలు బాగా అయింది సార్, ఇది
వెరీ గుడ్.
తినేస్తుంది.
తినే మంచిది. మీరే తిన్నారా? ఎలా ఉంది టేస్ట్?
సూపర్గా ఉంది
నిజమా? మరి ఇది మీకు దుడ్డు కూడా బాగా కలిసి వద్దా కదా.
అవుతుంది సార్, ఇది అవుతుంది రేటు.
ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు దీనికి
ఇప్పుడు నూట ఇరవై రూపాయలు మన ఫ్రెండ్ ఒకరు పండి ఇస్తూ ఉంటారు సార్.
ఓకే వెరీ గుడ్. ఒక్క కాయ KG మంచి good rate, best rate.
ఒక్క కాదు, K G K G good rate, best rate. Okay,
So దీనికి ఈల్డ్ వస్తే మటుకు ఇంకా మీరు బాగా సక్సెస్ అయినట్లు లెక్క.
అవును వస్తుంది సార్, ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఈల్డ్ రావాలి బాగా, ఈల్డ్ వస్తే తెప్పిస్తారు.
ఎలా అంటే ఇప్పుడు రైతులు పండుతూ ఉంటారు కదా, వాళ్ళు చూస్తే ఇది గ్యారంటీ వస్తుందనే మాట.
అవును. సో ఇప్పుడు దీనికి ఎన్ని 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 మొక్కలు నాటారు దీనికి మామూలుగా ఈ జపనీస్ది?
ఇది ఏడు నూట యాభై ఎనిమిది మొక్కలు నాటాం సార్.
ఇది ఏడు వందల యాభై, ఇది కూడా ఏడు వందల యాభై సేమ్ దానిలాగా, ఇది మన దానిమ్మలాగా. Very good. So okay, ఇంకోటి ఇది ఇది హైట్ ఎంతవరకు పెరుగుద్దండి?
ఇది లేపు ముందరికి ఇంక పోతూ ఉంటుంది సార్. ఇప్పుడు ఇప్పుడు ఒకటిన్నర అడికి కటింగ్ ఇస్తామే, ఆమెటికి ఒక అడికి ఇస్తామే, తిరిగి మళ్ళా అడికి ఇస్తాము, తిరిగి మళ్ళా అది కాయ వచ్చినాక తిరిగి మళ్ళా ఇస్తూ ఉంటాము.
అవును అదేలేండి, దాని ఒక ఫ్లవర్ ఆకారంలో.
అదే అదే మన ఇది మన చెయ్యి అందే వరకున అదే లెవెల్లో పెంచుకుంటాము.
అదేలేండి మన
మా చెయ్యి అందుకు ముందుకు ముందరకు ఇడిచేలే
అవునవును. సో ఇది ఎందుకు ఇంత గ్యాప్ పెట్టారు ఎందుకు ఏంటి?
సార్. ఇది ఇది లీపు అవుతూ ఉంటుంది కదా సార్, ఇది ఎలుపు అవుతూ ఉంటుంది సార్.
ఎన్ని ఎన్ని మీటర్ ఎన్ని ఎన్ని ఫీట్లు ఇది?
ఇది ఏడు ఫీట్లు ఉంది సార్, ఇది పదిన్నర ఉంది సార్.
ఏడు ఫీట్లు పెట్టాం మనం, ఏడు ఫీట్లు పెట్టాం. ఇది దీన్ని ఎలా చేశారు సార్ చెప్పండి? ఎన్ని నాట నాటారు?
ఇది ఏడు పేరు తీసుకునాలా, బాగా పండాలా అని దాని మీదే గమనం పెట్టుకొని కరెక్ట్గా ఏం టయానికి ఏమి న్యూట్రియంట్స్ వేయాలా, ఏమి ఎరువేయాలా, ఏం మందు కొట్టాలా అని కర్తవ్యంగా చేస్తే గ్యారంటీ పంట పండొచ్చు సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ పండొచ్చు. బట్ మేము మేము ఇక్కడ పంట పెట్టినాము, యారే తట్టేమో చూస్తాము అంటే వాళ్ళు పంట తీయలే.
ఓన్ ఓన్ ఉండాలి సార్. ఇది ఒకరి మీద జవాబారి లేకుండా ఓన్ చేయాలి సార్ అని చెప్తాం సార్.
ఇంకా ఏమైనా వేరే ఏమన్నా పురుగు మందులు కానీ ఏదన్నా ఎట్లా ఎట్లా వాడాలి, ఎక్కడ వాడాలి?
ಇಲ್ಲ సార్, అవంతా పులుగు మందులు అంత మైండ్ ఉండేలే మాకే. మందు షాపుల్లో పోతాము, వాళ్ళు మాకంతా ఒకే తీస్తా ఉంటే వాళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ పంటకి ఏమి ఇచ్చినాము, ఇప్పుడు ఏమి ఇవ్వాలా అని మేము మీటింగ్ చేస్తాం సార్ మేము.
సరే. అంటే మీరు అన్నట్టు ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు మీకు మంచి మందులు ఇస్తున్నారా అందరికీ?
ఓ పక్క అందరికీ అందరికీ ఇస్తారు సార్.
అందరు. మరి కొంతమంది ఏంది, కొంతమంది బాగా ఇట్లేదు అంటున్నారు ఏంది చాలామంది,
అయ్యో వాళ్ళు సార్ సార్ ఇప్పుడు ముందు వచ్చి తీసుకొచ్చి తోటలో కొట్టేదైనా కొట్టే దాంట్లో అయినా ఎంతో డిఫరెన్స్ ఉంటుంది సార్. అది అది ఎలా అంటే సార్, ఇప్పుడు డ్రమ్లో కొట్టింటాము, ఒక నూరు మీటర్లు పైప్ వేసినాము, దానిలో ఎత్తుకొస్తాము, ఆ డ్రమ్లో కొంచెం ముందు నిలిచిపోయి ఉంటుంది, దాన్ని అట్లే వేసి పెట్టింటారు, కడిగిండే లేదో పైపులో అట్లే పాత మందు ఉంటుంది.
ఎందుకు అట్లా డిఫరెన్స్ ఉంది నారాయణ గారు? ఓకే.
తిరిగి నెక్స్ట్ యారే మందు తీసుకొచ్చి దాంట్లోకే పోస్తాము, ఆవిడ ఆపోజిట్ రియాక్షన్ అవుతుంది అది.
అవును,
ఆవిడ అక్కడ అది పని చేసేలే, ఇక్కడ ఇది పని చేసేలే, అట్లంతా చాలా మంది చేస్తూ ఉన్నారు.
కరెక్ట్. అవును
ఆవిడ ఎట్లా అవుతుంది సార్ అదంతా?
అవును, బాగా చెప్పారు.
అయ్యాలే అది.
అవును
అది మేము నార్జల్లో కడిగి పెట్టాలా, డ్రమ్ము కడిగి పెట్టాలా.
అవును,
అప్పుడు నీట్గా యారే మంది వేసినాడు ఒక ఐనూరు లీటర్లు I కేర్ తీసుకున్నా, ఒక ఐనూరు లీటర్ల కంటే వేసే మందంతా ఐనూరు లీటర్లకే వేసేస్తారు ముందు.
కేర్ తీసుకోవాలంటారు, కేర్ తీసుకోవాలి. అవును అవును,
అట్లా వేయకూడదు, చిన్న బకెట్లా క్లీన్గా కలిపి తిరిగి మళ్ళా దాంట్లోకి వేసి తిరిగి మళ్ళా కలిపి పని చేయాలి sir.
చేసుకో step by step అంతే.
Step by step చేయాలి అది. ఆవిడ క్లీన్.
మరి ఫర్టిలైజర్ ఎలా వేయాలన్నా, ఫర్టిలైజర్ ఎలా కలిపేయాలి చెప్పండి, దాని గురించి చెప్పండి.
ఫర్టిలైజరు మామూలు ఈ గ్రాన్యూల్ అంతా సాయిల్స్ వేస్తాం కదా, సాయిల్కి వేస్తాం కదా సార్, అదంతా గాతాలు కొట్టి ఎరువేసినప్పుడు క్లీన్గా దానికి వేసేయాల. ఈ న్యూట్రియంట్స్ మాత్రము ఇడొచ్చు, డ్రిప్లో చేయొచ్చు.
డ్రిప్పులో చేయొచ్చు, మంచిగా నానబెట్టేసేసి నానిన తర్వాత
నానబెట్టేసి నీట్గా ఒక ఫిల్టర్ వేసుకొనాల, ఫిల్టర్ ముఖాంతరం ఇడాల
అంతే. సో పని అయిద్ది అంటారు దీన్ని బట్టి.
పక్కా. అంటే కేర్ తీసుకొనాల.
కేర్ తీసుకోవాలి మీరు. సో
మాకు తెలియకుండాను మేము ఎవరో తెలిసిండేతావా ఇనుకోనైనా మేము పని చేస్తామనే ధైర్యం ఉండాల.
తెలుసుకోవాలి. అవును
ఇప్పుడు మేము ఎడ్యుకేటెడ్ ఏం కాదు, మేము అన్ఎడ్యుకేటెడ్ చేయాలి సార్.
అవును అవును. బట్ మీరు టెక్నిక్స్, న్యూ థింగ్స్ అనేవి మీ అబ్బాయి చదువుకున్నాడు కాబట్టి అతని దగ్గర నుంచి తీసుకొని అతను చెప్పిన విధాన్ని ఫాలో చేసుకుంటా.
ఫాలో చెప్తారు సార్, అంతే. చేసేది మన జవాబుదారి, వాళ్ళు చెప్పేదానికి ఇంకా మేము చేసే చాలా జవాబుదారీ ఉండాల.
అవును అవును అవును.
అవును,
చేసి ఎన్ని చెట్లు వేస్తారండి ఎకరానికి?
అది ఎకరా లేదు సార్, అది ఒకటిన్నర ఎకరా వస్తుంది సార్.
ఎకరానికి చెప్పండి.
అది
ఏడు వందల ఏడు వందల యాభై చెట్లు మనము దాన్ని మీద పెట్టుకోవచ్చు అనమాట.
ఏడు వందల యాభై పెట్టుకో.
మర్చిపోవద్దు సోదరులారా, అర్థం చేసుకోండి.
ఉమ్.